క్యారెక్టర్ నటుడిగా, ప్రతినాయకుడిగా సినిమాల్లోకి అడుగుపెట్టిన చిరంజీవి తర్వాత స్వయం కృషితో ఒక్కో మెట్టు అధిరోహిస్తూ మెగాస్టార్గా అవతరించారు. ప్రపంచవ్యాప్తంగా అసంఖ్యాక స్థాయిలో అభిమాన గణాన్ని సంపాదించుకున్నారు. చిరంజీవి సినిమా అంటే ఇంటిల్లి పాది వెళ్ళి మరీ చూస్తారు. తెలుగు సినిమా పరిశ్రమలో నలభై సంవత్సరాల కాలంలో సుప్రీం హీరో స్థాయి నుంచి మెగాస్టార్కు చేరుకున్న చిరు ఖాతాలో లేని రికార్డులు లేవంటే అతిశయోక్తి కాదు. కేంద్ర ప్రభుత్వం కూడా ఇటీవలే పద్మవిభూషణ్తో సత్కరించింది. భారతీయ సినీ రంగానికి ఆయన చేసిన సేవలకు, I bank, blood bank వంటి సామాజిక సేవలకు ఈ అవార్డు దక్కింది. తాజాగా మెగాస్టార్ చిరు ఖాతాలో మిగిలి ఉన్న గిన్నిస్ రికార్డు కూడా చేరబోతుంది. చిరంజీవి తన సినిమాల్లో నృత్యాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారు. మంచి మంచి నృత్యాలతో, విభిన్నమైన స్టెప్లతో అలరించారు. పసివాడి ప్రాణం సినిమాతో బ్రేక్ డ్యాన్స్ ను పరిచయం చేశారు. కొండవీటి దొంగ సినిమాలో స్లో మోషన్ మూమెంట్స్ ప్రవేశపెట్టారు. డ్యాన్స్ అంటే చిరంజీవి, చిరంజీవి అంటే డ్యాన్స్ అనేలా తెలుగు సినిమాకు పర్యాయ పదంలా మారారు. ఆయన కీర్తి కిరీటంలో మరో కలికితురాయి చేరబోతుంది. అత్యధిక పాటలకు నృత్యం చేసిన నటుడిగా చరిత్ర సృష్టించారు. దీంతో గిన్నిస్ వరల్డ్ రికార్డు బుక్ వారు ఆయన్ను గౌరవించబోతున్నారు. Bollywood star Aamir Khan, Guinness book ప్రతినిధులు హైదరాబాద్లో చిరంజీవికి ఈ అవార్డును ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖ నిర్మాతలు, దర్శకులు, అతిరథ మహారథులంతా పాల్గొన్నారు. తెలుగు సినీ పరిశ్రమ నుంచి గతంలో గిన్నిస్ బుక్లోకి ఎక్కిన వారిలో నిర్మాత డి రామానాయుడు, హాస్యనటుడు బ్రహ్మానందం పేర్లున్నాయి. తాజాగా చిరంజీవి పేరు కూడా చేరబోతోంది. భవిష్యత్తులో మరెన్ని రికార్డులను చిరు అధిరోహిస్తారో చూడాలి. వందల సంఖ్యలో, వేల సంఖ్యలో పాటలకు ఆయన నిర్విరామంగా నృత్యం చేశారు. అలుపన్నది ఎరగకుండా అరవై తొమ్మిది సంవత్సరాల వయసులోనూ యువ హీరోలకు దీటుగా కొత్త కొత్త స్టెప్లను వేస్తున్నారు. ప్రస్తుతం విశ్వంభర సినిమా చేస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదల కాబోతుంది.